అరుణోదయాలకు తెలియని వల్ల చేతివేలు నరుకుతున్న ఉరికొంబం ఎక్కుతూ పాట పాడలేక గిటార్ వాయించుకుంటూ విక్టర్ జారా,
ఎక్కడ దాకా వచ్చావు? మీటింగ్లో ఉన్నా, నాకు వెళ్ళిన తర్వాత లొకేషన్ పెట్టు.
డియోనిసిస్ గ్రీక్ ఎట్లాంటిది
వచ్చేస్తా. రగన్న
అద్భుతంగా ఓ నల్లటి బండరాయిని తన కంచు కంఠంతో పగలగొట్టేంత శక్తి
రా రా.
తన కంఠంతో.
రగన్న లేదు.
అట్లా బండరాలను ఎన్నింటిని మార్చిర్రు. చెరబండరాజు ఎక్కడి నుంచి వచ్చిండన్నా? చెరబండరాజు ఎక్కడి నుంచి వచ్చిండు?
ఓకే.
ఏడు నుంచి రేగ వచ్చిండు? బుక్కనే బండలు పిండి చేసిన మరి పాట వచ్చిందా? కొండలు పిండి చేసి బండలు పలగొట్టిన పాట ఉత్తగా వచ్చిందా? ఒక తరంతరాన్ని ఎంటేసుకుంది కదా ప్రజా సాహిత్యం. మళ్ళీ ఆ సాహిత్యాన్ని ఎందుకు తెచ్చుకోలేం? తెచ్చుకోలేదా కర్ణాటక వాళ్ళు? కల్బుర్గి చేయలేదా పని? గౌరీ లంకేష్ చేయలేదా? చనిపోవచ్చు వాళ్ళు, బలి కావచ్చు, చేయలేదా? దేవనూరు మహాదేవ చిన్న పనే కదా, ఓ 10 పేజీల కాగితం రాస్తే దేవనూరు మహాదేవ ఎంత పెద్ద ఎన్నికల్లో ప్రచారం జరిగింది. అక్కడ ఏకంగా బీజేపీ ఓడిపోయేటందుకు దేవనూరు మహాదేవ చేసిన కృషి ఎంత గొప్పగా ఉంది. ఆడ వాళ్ళకు బసవని ఎత్తుకుంటున్నారు, వాళ్ళకు ఒక ప్రత్యేకంగా కనిపిస్తున్నది. తెలుగు సమాజంలో ఇప్పుడు మన మీద చాలా పెద్ద ప్రమాదకరమైన స్థితి కూడా రాబోతున్నది. ఒక సినిమా రంగమే కాదు, సినిమా రంగం మంది కాదు, మొత్తం మనల్ని క్యాప్చర్ చేసింది. టీవీ రంగమే కాదు, మీడియా రంగమే కాదు, ప్రతి మార్కెట్ అయిపోయింది.